హాయ్ ఫ్రెండ్స్, ప్రసాద్కి సపోర్ట్గా సుమన్ టీవీ వాళ్ళు నిలబడ్డారు. ఇంటికి వచ్చి మరీ అతని ఇంటర్వ్యూ అయితే తీసుకున్నారు. ప్రస్తుతానికి ప్రసాద్ ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. వీడియో కాల్లో అయితే అతని ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. ప్రసాద్ ఎవరు చెప్పినా బయటకు వచ్చేలా లేరు, నాకు న్యాయం జరుగుతుంది నమ్మకం ఉంటే నేను బయటకు వస్తానని అంటున్నాడు. తనకి సుమన్ టీవీ వాళ్ళు, పోలీసు వాళ్ళు, ఆర్జేపీటీ వెంకీ అన్న అందరూ సపోర్ట్గా నిలబడినా కూడా అతకైతే నమ్మకం కుదరటం లేదంటున్నాడు. ప్రసాద్కి ఒకటే చెప్తున్నా, చావడం పరిష్కారం కాదు. పోలీసు వాళ్ళు, సుమన్ టీవీ వాళ్ళు న్యాయం చేస్తా అంటున్నారు కదా, ఒక సూరి వెళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళు, నీకు నమ్మకం కుదిరినప్పుడే వెళ్ళు. పద్దులొత్సం సూసైడ్ చేసుకుంటా అనే మాట అయితే కరెక్ట్ కాదు ప్రసాద్. నువ్వు ఎవరికి తెలియకుండా ఇండియాకు వెళ్ళేసి చంపేసి కువైట్కి వచ్చినావంటే దాన్ని నిజాయితీగా ఒప్పుకున్నావంటే నువ్వు తప్పు చేయలేదనే కదా అర్థము. ఎందుకు నీకు భయం? నువ్వు నాతో అన్నావు కదా, కూతురు పుట్టక ముందు నేను ఎన్నో కష్టాలు పడ్డాను, కూతురు పుట్టినాక నా లైఫ్ బాగుపడిందని నువ్వు నాతో అన్నావు కదా. నీ జీవితాన్నే మార్చేసిన ఆ పాపను వదిలేసి నువ్వు ఎలా పోవాలనుకుంటున్నావు, ఎలా సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నావు? ఆ మాట కరెక్ట్ కాదు ప్రసాద్. నీకు సపోర్ట్గా లక్షల మంది నీ వీడియోలు చూస్తున్నారు ప్రసాద్. నువ్వు ప్రతి కామెంట్ నీకు సపోర్ట్ చేసే మాట్లాడుతున్నారు, ఎందుకంటే నువ్వు చేసిన 100% కరెక్ట్ అని. నువ్వు ఇంటర్వ్యూలో చెప్పినావు కదా, నీకు తెలియకుండానే ఆ హత్య చేశాను, చంపడం నా ఉద్దేశం కాదని చెప్పి నువ్వు చెప్పినావు కదా. నువ్వు అలాంటోడు కాదని చెప్పి అందరికి తెలుసు ప్రసాద్. నువ్వు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది నీకు తెలియకుండా జరిగింది, ఏ ఆడపిల్లకి ఇలాంటి పరిస్థితి రాకూడదని చెప్పి నువ్వు చేసినావని చెప్పి నాకు అర్థమైంది. నాకనే కాదు ప్రతి ఒక్కరికి అర్థమైంది నువ్వే తప్పు చేయలేదని. ఇంకెందుకు నీకు భయం? ముందుకు రా ప్రసాద్. పద్దులొచ్చి suicide చేసుకుంటా suicide చేసుకుంటా అంటున్నావు, నువ్వు ఎందుకు చనిపోవడం? నువ్వే తప్పు చేయనప్పుడు నువ్వు ఎందుకు చనిపోవడం? ఒకవేళ నువ్వు సూసైడ్ చేసుకున్నావు అనుకో, తప్పు నీదేనే అర్థం. నీ తప్పు లేనప్పుడు గట్టిగా పోరాడు. ప్రసాద్ ఇన్నోసెంట్గా ఉన్న అతన్ని వైలెంట్గా మార్చినాడు కారణం వాళ్ళ మరద లక్ష్మి. ఆమె చేసిన తప్పేందంటే వాళ్ళ మామ తప్పు చేసినప్పుడు వాళ్ళ మామ నిందించుంటే సరిపోయిండు. తప్పు జరిగిన విషయం వాళ్ళ తల్లిదండ్రులు చెప్పుంటే ఇంత గొడవ జరుగుండేది కాదు, వాడంత వైలెంట్గా మారేవాడు కూడా కాదు. పాప ఏమైనా పరాయిదా? నీ సొంత కూతురు మాదిరా, మీ అక్క కూతురు, సొంత మీ అక్క కూతురు, మీ సొంత బావ ఎలా ఇలా మోసం చేయాలనిపించిందో నాకైతే అర్థం కాల. వాడు ఇంటర్వ్యూలో చెప్పినాడు, ఆమె అంతటితో ఆగకుండా తన బంధువులకు ఫోన్ చేసి వాళ్ళు నన్ను ఏం చేయలేరు, నా భర్త గవర్నమెంట్ ఉద్యోగి అని చెప్పడం చాలా పెద్ద తప్పామా. ఆ తర్వాత తన సొంత కూతురే నాకు ఈ మాదిరి అన్యాయం జరిగింది నాన్న, ఈ మాదిరి నన్ను పట్టుకున్నాడు నాన్న అని చెప్పి తన నోటితో చెప్పుతుంటే ఏ తండ్రి మాత్రం ఎలా ఆగుతాడు చెప్పండి. ఆ వీడియో చూడగానే తను డిసైడ్ అయి ఉంటాడు, నా కూతురికి ఏదో ఒక న్యాయం చేయాలా, తండ్రిగా నేను తనకు అండగా నిలబడాలని చెప్పి తన నిర్ణయం గట్టిగా తీసుకుని ఉంటాడు. తనకు జరిగిన అన్యాయం ఏ కూతురికి జరగకూడదని చెప్పి ఈ పని అయితే చేసినాడు. కావాలని చేసిన తప్పు కాదు, తన కూతురు మీద ఉన్న ప్రేమతో చేసిన తప్పు ఇది. నా ఫ్రెండ్ తప్పు చేయలేదని చెప్పి లక్షల మంది నమ్ముతున్నారు. దయచేసి నా ఫ్రెండ్కి న్యాయం చేయండి. ప్రసాద్, నువ్వు తెలివైనోడివి, ఒకరంతా ఆలోచించు. మీడియాని తీసుకువెళ్ళి పోలీసు దగ్గర సరెండర్ అవ్వు, వాళ్ళు నీకు ఏదో ఒక న్యాయం చేస్తారు.